మూడుముళ్ల బంధం episode eight forty four. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేడం, మీరు చెప్పినవన్నీ ఈ బ్యాగ్లో ఉన్నాయి అని చెప్పి వైష్ణవికి ఎదురుగా ఒక చిన్న క్యారీ బ్యాగ్ పెడతాడు ఆ పర్సన్. వైష్ణవి టేబుల్ పైన ఉన్న బ్యాగ్ తీసుకుని ఒకసారి చెక్ చేసి ఇంకా తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని అమౌంట్ తీసి తనకి ఎదురుగా ఉన్న వ్యక్తికి ఇచ్చి thank you very much, అవసరమైనప్పుడు నేను కాల్ చేస్తాను అని చెప్పగానే thank you madam అని అంటాడు ఆ పర్సన్. ఓకే, కొంచెం సేపు వెయిట్ చేయండి, కాఫీ తాగి వెళ్ళండి అని చెప్పి వైష్ణవి అతనికి కాఫీ ఆర్డర్ ఇస్తుంది. ఆ వ్యక్తి కాఫీ తాగేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ ఇదంతా విక్రమ్ చూస్తున్నాడు అని వైష్ణవి కొంచెం కూడా గమనించుకోదు. వైష్ణవి తన హ్యాండ్ బ్యాగ్ని పక్కన పెట్టి అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. విక్రమ్కి మాత్రం అసలు వైష్ణవి కలిసిన వ్యక్తి ఎవరో, అతనిచ్చిన బ్యాగ్ ఏంటో, వైష్ణవి ఎందుకు అతనికి అమౌంట్ ఇచ్చిందో కొంచెం కూడా అర్థం కాదు. ఇంకా విక్రమ్ అక్కడి నుండి తన కారు దగ్గరికి వెళతాడు. విక్రమ్ కారుకి ఆనుకుని నుంచుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తిని చూస్తుంటే వైష్ణవి ఆ వ్యక్తిని ఏమైనా తీసుకుని రమ్మని చెప్పినట్టుంది. అందుకే ఆ వ్యక్తి ఆ థింగ్స్ వైష్ణవికి ఇచ్చేసి అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా ఓకే, కానీ వైష్ణవి ఇదంతా నాకు ఎందుకు తెలియకుండా చేస్తుంది, అసలు తను ఏం తెప్పించింది అని విక్రమ్ ఆలోచిస్తూ వైష్ణవికి కాల్ చేస్తాడు. ఆలోచనలో ఉన్న వైష్ణవికి తన ఫోన్ రింగ్ అవుతుంటే ఎదురుగా చూసేసరికి స్క్రీన్పై విక్రమ్ నెంబర్ కనిపిస్తుంది. ఇదేంటి విక్కీ ఈ టైంలో కాల్ చేస్తున్నాడు, ఒకవేళ మీటింగ్ కంప్లీట్ అయ్యి ఆఫీస్కి కానీ వచ్చాడా అని వైష్ణవి ఒక క్షణం మనసులో భయంగా అనుకుంటూ, విక్రమ్ని మోసం చేస్తున్నానా, తనకి నిజం చెప్పకుండా నేనిలా తనని మోసం చేయడం కరెక్ట్ కాదేమో, కానీ నిజం చెప్తే ఏం జరుగుతుందో అని భయమేస్తుంది, ఏం చేయాలి అని వైష్ణవి ఆలోచిస్తూ ఉండగా మళ్ళీ విక్రమ్ నుండి ఫోన్ వస్తుంది. ఇంకా వైష్ణవి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో వైషు, ఎక్కడున్నావు అని విక్రమ్ అడుగుతాడు. విక్కీ, నేను ఆఫీస్లో లేను, ఇక్కడ ఆఫీస్కి దగ్గరలో ఉన్న కాఫీ బార్కి వచ్చాను అని వైష్ణవి చెప్పగానే విక్రమ్ పెదవులపైన ఆటోమేటిక్గా చిరునవ్వు వస్తుంది. నువ్వు నాకు నిజం చెప్తావా లేదా అని అనుకున్నాను వైషు, కానీ నువ్వు నాకు ఎప్పుడూ అబద్ధం చెప్పలేవు అని విక్రమ్ మనసులో అనుకుంటూ అవునా, ఏ కాఫీ బార్ అని అడుగుతాడు. అది అని వైష్ణవి తనున్న కాఫీ బార్ నేమ్ చెప్పి, నీ మీటింగ్ అయిపోయిందా, స్టార్ట్ అయ్యావా అని అడగగానే, అవును మేడం గారు, నా మీటింగు కంప్లీట్ అయిపోయింది, అలాగే నేను స్టార్ట్ అయ్యి కూడా చాలాసేపు అయింది, ఇప్పుడు నేను నువ్వున్న కాఫీ బార్ బయటే ఉన్నాను అని చెప్పగానే వైష్ణవి ఒక క్షణం షాక్ అవుతుంది.
తర్వాత వెంటనే తన ఫోన్ని టేబుల్ పైన పెట్టేసి అక్కడి నుండి స్పీడ్గా బయటకు వచ్చేసరికి తనకి ఎదురుగా విక్రమ్ కారు ఆనుకుని ఉండడం చూడగానే అప్పటి వరకు వైష్ణవి పడిన టెన్షన్ తగ్గుతున్నట్లు అనిపిస్తుంది. స్పీడుగా పరిగెత్తుకుని వెళ్ళి విక్రమ్ని ఒక్కసారిగా హగ్ చేసుకుని విక్రమ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. తనని చూడగానే వైష్ణవి కళ్ళల్లో కనిపించిన హ్యాపీనెస్, వైష్ణవి తనని వచ్చి పట్టుకున్న తీరుకి విక్రమ్ పెదవులు చిన్నగా విచ్చుకుంటాయి. ఏంటి మార్నింగ్ నుండి అప్పుడే నన్ను అంతలా మిస్ అయ్యావా అని విక్రమ్ అల్లరిగా అంటుంటే వైష్ణవి తల పైకెత్తి విక్రమ్ వైపు చూస్తూ నువ్వు ఇక్కడ అని అడుగుతుంటే, అది నేను ఆఫీస్కి వస్తున్నాను, ఇంతలో నీ కారు ఇక్కడ కనిపించి ఆగాను, సర్లే అని నువ్వెక్కడున్నావో తెలియక కాల్ చేశాను అని చెప్పగానే, అవునా ఎలాగో వచ్చావు కదా కాఫీ తాగుదాం విక్కీ అని వైష్ణవి అనగానే, మేడం గారు ఆర్డర్ వేశాక తప్పుతుందా పద అని చెప్పి విక్రమ్ నవ్వుతూ వైష్ణవి చేతిని పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇంకా విక్రమ్ కాఫీ ఆర్డర్ ఇచ్చి తన పక్కనే కూర్చున్న వైష్ణవి చేతిని పట్టుకుని, ఇంతకీ నువ్వు ఇక్కడ ఎందుకున్నా వైషు అని అడగగానే విక్రమ్ ప్రశ్నకి వైష్ణవి ఒక క్షణం తడబడుతుంది. వైష్ణవి తడబాటు గమనించి అసలు వైష్ణవి ఏం చెప్తుంది అని విక్రమ్ వెయిట్ చేస్తూ ఉంటాడు. అది విక్కీ తర్వాత చెప్తాను, కొంచెం హెడేక్గా ఉంది, ఫస్ట్ కాఫీ తాగుదాం అని అడగానే, అదేంటి ఇప్పటి వరకు నువ్వు కాఫీ తాగలేదా అని విక్రమ్ అడుగుతుంటే లేదు అని చెప్పగానే విక్రమ్ టేబుల్ పైన ఉన్న కాఫీ కప్పు వైపు చూస్తాడు. విక్రమ్ చూపు ఎటువైపు ఉందో వైష్ణవికి తెలియగానే, హో షిట్, ఇందాక అతను కాఫీ తాగాడు కదా, ఇప్పుడు బిల్లులో కంపల్సరీ ఇంకొక కాఫీ యాడ్ అవుతుంది, విక్రమ్కి తప్పకుండా అనుమానం వస్తుంది అని వైష్ణవి మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో కాఫీ వస్తుంది. సర్లే ఆలోచించింది చాలు కానీ ముందు కాఫీ తాగు అని విక్రమ్ చెప్పగానే వైష్ణవి నెమ్మదిగా కాఫీ కప్పు తీసుకుని తాగుతూ ఉంటుంది. లేదు నా వల్ల కాదు, నేను విక్కీ దగ్గర ఇంకా నిజాన్ని దాయలేను, ముందు విక్కీకి నిజం చెప్పాలి, తర్వాత విక్కీ కోపాన్ని కంట్రోల్ చేయాలి, నేను ఆ రామ్మూర్తిని ఎలా టార్చర్ చేయాలని అనుకుంటున్నానో విక్కీకి చెప్పాలి, అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. ఇదంతా భరించడం నా వల్ల కాదు, ప్రతిక్షణం నేను విక్కీని మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంటే చాలా బాధగా ఉంది. ఏదేమైనా విక్కీకి నిజం చెప్పేసి అప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూసి దాన్ని బట్టి స్టెప్ వేయాలి అని వైష్ణవి మనసులో అనుకుంటూ ఉంటుంది. విక్రమ్ మాత్రం కాఫీ సిప్ చేస్తూ వైష్ణవిని చూస్తూ ఉంటాడు. వైష్ణవి తల తిప్పి పక్కకి చూసేసరికి తననే చూస్తున్న విక్రమ్ని చూసి హలో ఏంటా చూపు అని అనగానే, నథింగ్, ఎందుకే నువ్వు ఇక్కడికి ఎందుకొచ్చావు చెప్పలేదు వైషు అని విక్రమ్ అడుగుతుంటే, విక్కీ నువ్వు మన కోసం తీసుకున్న హౌస్ ఉంది కదా బీచ్ దగ్గర అని అడుగుతుంది వైష్ణవి. అవును వైషు, ఎందుకు అని అడుగుతుంటే, ప్లీజ్ విక్కీ నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళవా, నీతో చాలా మాట్లాడాలి ప్లీజ్ అని అంటుంటే విక్రమ్ వైష్ణవి షోల్డర్ చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుని, వైషు నువ్వెందుకో చాలా ప్రెజర్ తీసుకుంటున్నావు అని అనిపిస్తుంది. అయినా నువ్వు నన్ను అంతలా రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఆర్డర్ వేస్తే చాలు, తప్పకుండా వెళ్దాం, ముందు కాఫీ తాగు అని చెప్పగానే ఇంకా విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా కాఫీ కంప్లీట్ చేస్తారు. ఇంతలో బిల్లు రాగానే విక్రమ్ బిల్లు తీసుకుని నేను పేమెంట్ చేస్తాను అని చెప్పి బిల్లు పేమెంట్ చేసేసి అతనికి ఇవ్వగానే విక్రమ్ బిల్లు చూసినా కూడా తనని ఒక మాట కూడా అడగపోయేసరికి వైష్ణవి మౌనంగా ఉంటుంది. వైషు వెళ్దామా అని విక్రమ్ అడుగుతుంటే ఓకే విక్కీ అని తన బ్యాగు మొబైల్ తీసుకుని విక్రమ్ వెనకాలే నడుస్తుంది. విక్కీ నా కారు అని వైష్ణవి అంటుంటే పర్వాలేదు వైషు, అది నేను ఫామ్ హౌస్కి పంపించేస్తానులే, నువ్వు రా అని చెప్పి విక్రమ్ వైష్ణవిని తన కారులో కూర్చోబెట్టి ఇంకా వాళ్ళు కొత్త ఇంటికి స్టార్ట్ అవుతారు. కొంత సమయం తర్వాత వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా విక్రమ్ కొత్తగా తీసుకున్న బీచ్ దగ్గరున్న హౌస్కి చేరుకుంటారు. వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయగానే విక్రమ్ కారు లోపలికి ఎంటర్ అవుతుంది. ఇంకా విక్రమ్ హౌస్ లాక్ ఓపెన్ చేసి వైష్ణవిని లోపలికి తీసుకుని వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. తర్వాత వైష్ణవి చుట్టూ చూస్తూ ఉంటే వెంటనే వైష్ణవిని తన వడిలో కూర్చోబెట్టుకుని, ఇప్పుడు చెప్పు, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు? ఇందాక నువ్వు కాఫీ బార్లో కలిసిన వ్యక్తి ఎవరు అని అడగగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తూ నువ్వు అతన్ని చూసావా అని అడుగుతుంది. నేను వచ్చేసరికి ఆ పర్సన్ రాలేదు, నేను వచ్చిన తర్వాతే ఆ వ్యక్తి వచ్చాడు, నీకేదో బ్యాగ్ కూడా ఇచ్చాడు. ఏంటి విషయం, ఏం జరుగుతుంది, నాకు తెలియకుండా ఏం చేస్తున్నావురా? ఒకటి చెప్పనా, నా వైషు ఎప్పుడు ఏ తప్పు చేయదు అని నేను బలంగా నమ్ముతాను. ఎవరు చెప్పినా కూడా నా వైషు ఎప్పుడు ఎటువంటి తప్పు చేయదు అని విక్రమ్ అనగానే వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకుని, విక్కీ నేను ఏ తప్పు చేయడం లేదు, అతను ఒక డెలివరీ బాయ్, నాకు కావలసిన కొన్ని థింగ్స్ నేను నిన్న కాల్ చేసి అతనికి చెప్పాను, సో అతను ఈరోజు డెలివరీ చేశాడు అంతే అని చెప్పగానే ఓకే, కానీ ఇంత సీక్రెట్గా నువ్వెందుకు ఆ థింగ్స్ తెప్పించుకున్నావో నేను తెలుసుకోవచ్చా, అసలు ఏంటవి అని వైష్ణవిని అడుగుతాడు. చెప్తాను కానీ నీతో ఇంకా చాలా చెప్పాలి విక్కీ. నీ గురించి నాకు నిజం తెలిసిన తర్వాత నేను చాలా ఎక్కువగా రియాక్ట్ అయ్యాను కదా, అప్పుడు నీకు నాపైన అనుమానం రాలేదా అని అడుగుతుంటే విక్రమ్కి ఏమీ అర్థం కాక, ఏం మాట్లాడుతున్నావు వైషు, నీపైన అనుమానం రావడం ఏంటి, ఏ విషయంలో అని విక్రమ్ అడుగుతాడు. అదే విక్కీ, నువ్వు నాకు బావవి అవుతావని తెలిసిన తర్వాత నేను నీ విషయంలో అత్తయ్య మావయ్య విషయంలో కొంచెం ఎక్కువగానే రియాక్ట్ అయినట్టు నీకు అనిపించలేదా అని వైష్ణవి అడుగుతుంటే ఎందుకు అనిపించలేదు? అసలు ఆ టైంలో ఎందుకు అంతలా రియాక్ట్ అయ్యావో నాకు ఇప్పటికి కూడా అర్థం కాలేదు వైషు. నీ కోపం నాకు తెలుసు, కానీ ఎందుకు ఆ క్షణం నీ కళ్ళల్లో మాపైన కోపం కంటే అసహ్యమే ఎక్కువ కనిపించింది. చాలాసార్లు డౌట్ కూడా వచ్చింది అని విక్రమ్ చెప్పగానే, నువ్వు నాకు బావవి అయినందుకే నేను అంతలా రియాక్ట్ అవుతానా విక్కీ? ఇంకొక బలమైన కారణం ఉంది అని నువ్వెప్పుడైనా ఆలోచించావా అని వైష్ణవి అడుగుతుంది. వాట్, ఇంకొక బలమైన కారణమా? ఏం మాట్లాడుతున్నావు వైషు? అంటే నేను నీకు బావని అవుతానని తెలిసి నువ్వు అంతలా రియాక్ట్ అవ్వలేదా? ఇంకొక రీజన్ కూడా ఉందా? ఏంటది అని విక్రమ్ అర్థం కాక అడుగుతాడు. వైష్ణవి తలపైకెత్తి విక్రమ్ వైపు చూస్తూ విక్రమ్ రెండు చెంపలపై తన చేతులను వేసి, విక్కీ ఒకవేళ నువ్వు నాకు బావవి అవుతావన్న నిజం తెలిస్తే మహా అయితే నేను ఒక రోజంతా నీతో మాట్లాడకుండా ఉండేదానని. కానీ నువ్వు నాపై చూపించిన ప్రేమకి, అత్తయ్య మావయ్య నాపై చూపించిన ప్రేమకి నేను మీపై అంతలా రియాక్ట్ అయ్యేదానేనా? ఎట్టి పరిస్థితుల్లో అలా చేసేదానని కాదు కదా. కానీ ఆ రామ్మూర్తి చెప్పిన మరొక కారణంతో నేను ఆ క్షణం అందరిపైన ఎక్కువ అసహ్యాన్ని పెంచుకున్నాను. ఇంకా నీపైన అయితే కోపంతో పాటు ఆ క్షణం ద్వేషం కూడా పెరిగిపోయింది అని చెప్పగానే వైష్ణవి మాటకి విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. Hello friends, two episodes Vikram Vaishnavi, అలాగే టూ ఎపిసోడ్స్ వసు విరాస్వి ఇలా రన్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే నలుగురు ఒక చోట లేరు కాబట్టి ఎవరి ఫ్యాన్స్ హర్ట్ అవ్వకండి. తప్పకుండా వసు విరాజ్ సీన్స్ వస్తే వెంటనే విక్రమ్ వైష్ణవి సీన్స్ కూడా వస్తాయి. అలాగే విక్రమ్ వైష్ణవి సీన్స్ వస్తే వసు విరాజ్ సీన్స్ కూడా వస్తాయి. ఎవరి వాళ్ళవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.